హాయ్, ఈరోజు కోడిగుడ్డు టమాటా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఉల్లిపాయలు సన్నగా తరిగేసుకుని వేపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. పక్కన వేరే బాండి పెట్టుకుని గుడ్లు లైట్గా ఫ్రై చేసుకుందాం. పసుపు ఉప్పు వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుందాం. టమాటాలు ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఈ తోలు తీసేసి పైదంతా మిక్సీ పట్టుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని ఉల్లిపాయలు వేసేసుకుని తర్వాత టమాటాలు పైన తొక్కంతా తీసేసి టమాటాలు కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుందాం. కొద్దిగా ఉప్పు కొద్దిగా కారం కూడా వేసుకుని ఒకసారి మిక్సీ పట్టేసుకుని చూద్దాం. పొయ్యి మీద బాండి పెట్టుకుని ఆ బా అదే ఇందాక ఉల్లిపాయలు వేయించాం కదా, ఆ బాండిగా పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కాగిన తర్వాత చూద్దాం. ఆయిల్ కాగిపోయింది కదా, మసాలా దినుసులు ఆకు, నాలుగైదు దాల్చిన చెక్క, నాలుగైదు లవంగ మొగ్గలు, ఉల్లిపాయలు. ఉల్లిపాయ చెక్క మగ్గిపోయిన తర్వాత అప్పుడే రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్ద వేసుకుందాం. ఒక పచ్చిమిర్చి. మసాలా దినుసులన్నీ ఎవరి ఘాటుకి ఎవరు సరిపోతుంది అనుకున్న వాళ్ళు అంతే వేసుకోవచ్చు, తక్కువ కావాలనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ వేసుకున్న మిశ్రమాన్ని దీంట్లో వేసేసుకుందాం. ఉల్లిపాయలు, టమాటాలు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, కొంచెం నీళ్ళు,
ఆహా! ఆ! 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 కుక్కలా కుట్టినయా?
పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి దీన్ని మిశ్రమాన్ని. గ్రేవీ ఇలా వచ్చి నూనె ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడు గుడ్లు వేసుకుందాం. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత గుడ్లు వేసేసుకుందాం.
ఎగిరిపోతున్నాయి.
కొద్దిసేపు స్టవ్ ఉంచుకుందామండి. గుడ్లోకి ఉప్పు కారం అన్నీ వెళ్ళేదాకా ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచుకుని కొత్తిమీర పైన వేసేసుకుని దించేసుకుందాం. ఇంకా మసాలాలు అంటే ఏం వేసుకోవాల్సిన లేదండి. మనం బిర్యానీ ఆకు, చెవ చెక్క, లవంగ మొగ్గలు వేసుకున్నాం కదా, ఆ ఫ్లేవర్ సరిపోతుంది. ఇలా చేసుకుంటే చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మసాలా వాడతాము మాకు నచ్చుతుంది అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. ఘాటు అంతా వద్దులే లైట్గా తిందాం అనుకున్న వాళ్ళు ఇలా సరిపెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒక గిన్నెలో సర్వ్ చేసుకుంటే గుడ్డు మసాలా బాగుంటుంది. గుడ్లు టమాటా మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మధ్యలోనే ఉప్పు సరిపోయింది లేదో చూసుకుని వేసుకోండి.